జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఏడుస్తున్నారు అంతా. ఓ చూడండి ratham అయితే వస్తుంది. ఫైనలీ మీకైతే avani rathostavam చాలా దగ్గర నుంచి అయితే చూపించాను, చాలా ఖుషిగా అయితే ఉంది. ఆ కెంబీలు సర్పిని ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి సర్పిని చూడొచ్చు, చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇదే మీరు నిలేశాక. హలో అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం ఆవని పర్స్కి అయితే వచ్చాము. Full heavy rush. ఇక్కడ చూడొచ్చు వెనకాల అదే దేవస్థానము, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడైతే ప్రతి సంవత్సరము శివరాత్రి అయినాక వచ్చే అమావాస్యకి ఇక్కడ రథోత్సవం అయితే జరుగుతుంది. ఆ ratham అంతా చూపిపోతున్నాను ఇప్పుడు నేను. వెళ్దాం ratham తాకైతే వెళ్దాం. ratham తాకంటే ముందుగా ఇక్కడ చూసుకొని తర్వాత అయితే వెళ్దాం. ఇక్కడైతే ratham నిలబెట్టింటారు ఎప్పుడు. మళ్ళీ ratham రెడీ చేసేదైతే ఇక్కడ రెడీ చేసినప్పుడు ఉప్పు అయితే చల్లుతారు. ఉప్పు ఏంటంటే ఎవరన్నా మొక్కుబడులు చేసుకుంటే ఉప్పు అంటికాయలు అయితే చల్లుతారు. ఆ ఉప్పులో ఈ మెంతులు ఉంటాయి. ఆ మెంతులంతా చూడండి ఇక్కడ భక్తులు, ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే ఎత్తుకుంటున్నారు. ఎందుకు అని అడిగినప్పుడు నేను వాళ్ళు చెప్పిన మాట, ఇంట్లో ఎవరికన్నా బాగలేకపోతే, మన ఇంట్లో ఎవరికన్నా చిన్నోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ బాగలేకపోతే ఆ మెంతుల్ని పొడి చేసి బొట్టు పెడితే కొంచెం తగ్గుతుంది అని అయితే చెప్తున్నారు. అది కొండ పైన అక్కడ సీతాదేవి ఆలయం అయితే ఉంది, మీకు కనబడుతూ ఉండొచ్చు. ఆ వీడియో అయితే నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఆ కొండ పైన ఏమేమి ఉన్నాయి అని, అంటే లవకుశల జన్మస్థలము, సీతాదేవి ఈ దేవస్థానము ప్రతి ఒక్కటి అయితే ఉంది కొండపైన. అదంతా నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే రథోత్సవం అయితే చూద్దాం, వెళ్దాం. ఇక్కడ చూడొచ్చు ఇదైతే తేరు ముందర వీళ్ళైతే ఏమో కెట్లేసుకొని అయితే ఆడుతున్నారు. ఏమి అని మనకి తెలియదు. చూడండి అయితే ఆడుతున్నారు. ఇది చూసుకొని తర్వాత తేరుతాకైతే వెళ్దాము. తేరు అయితే ఆ పక్క చూడొచ్చు. ఫుల్ మిలిటరీ పోలీసు వాళ్ళు బందోబస్తులో ఫుల్ బందోబస్తు అయితే ఉంది. మిలిటరీ ఫుల్ బందోబస్తు చూడండి. ఇక్కడ తేరుప్పు మళ్ళీ తేరు అంటికలు అయితే అమ్ముతుంటారు. తేరుప్పు తేరు అంటికలు అయితే అమ్ముతుంటారు.
చూడొచ్చు, ఇదే ratham, ఆవని ratham. ఎంత పెద్ద ratham అని. అంతా అంటికాయలు ఉప్పు అయితే వేస్తా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మొక్కబళ్ళు ఉంటే వేస్తారు, లేదా మొక్కబళ్ళు లేకపోయినా కూడా అంటికాయలు ఏమన్నా కోరుకొని వేస్తే దాంతో కొడితే అప్పుడైతే మన కోరికలంతా తీరుతాయి అనేది చెప్తా ఉంటారు. చూడొచ్చు, అక్కడ శివుని లింగము, పైన అమ్మవారి ఫేసు, పైన ఇంకా ఎంత ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు అని. చాలా బాగుంది రథోత్సవము. చూడొచ్చు, చాలా మంది వస్తారు ఇక్కడికి. ఎంత జనాభా. రామలింగేశ్వర స్వామి అయితే వెళ్తుంటే వెనకాల రథోత్సవం అయితే వస్తుంది. దేవుని మోసే వాళ్ళు కూడా మోయొచ్చు ఇక్కడ ముందర. ఇది వెనకాల రథోత్సవము, వెనకాల కూడా తోస్తా ఉంటారు. ratham అయితే ముందరకు వస్తుంది, చూపిస్తాను. చూడొచ్చు, అక్కడ ratham ఇడిచే వాళ్ళు ఉన్నారు. అంటికాయలు ఉప్పు చెల్లే వాళ్ళు చెల్లుతానే ఉంటారు. వస్తా ఉంది ముందరికి ratham, చూడొచ్చు. ఆహా, ఓహో, ratham ముందరికి వెళ్తే వెళ్తుంది. అంత ఉప్పు చల్లే వాళ్ళంతా చల్లుతున్నారు. అక్కడ పైన అంటికాయలు పడితే వాళ్ళు కోరుకుని తీరుతుంది అని అయితే నమ్ముతారు భక్తులందరూ. చూడొచ్చు, వస్తా ఉంది ratham ముందరికి, ratham ముందరికి వస్తా ఉంది. చూడొచ్చు, ఇంత పెద్ద ratham తోయాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంత పెద్ద ratham నీడ్చాలి అంటే. చూడొచ్చు, ఇక్కడ ratham అయితే చైన్ అయితే కట్టేశారు, చైన్ మాదిరి. దీన్ని పట్టుకొని అయితే గుంజుతా ఉంటారు, దీన్ని పట్టుకొని అయితే ఈడుస్తారు. ఆ కంబీలు సర్పిని ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి సర్పిని చూడొచ్చు. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇక్కడ అయ్యవారు అంతా పట్టుకొని అయితే ఏడుస్తుంటారు. ఇవే మీరు నిలేసాక కొంచెం జోరుగా పోయినాం నిలేసాక. ఇవైతే జోరుగా జోరుగా ముందరకు ratham అయిపోతుంటే అప్పుడు నిలేసేకంటే ఇవి చక్రం కిందకి పెట్టి నిలేసేది.
ఇది రథము చూడండి, రథము దగ్గర నుంచి రథము రథోత్సవము. ఇక్కడ ఈ బండి వెనకాల కొరకుండా చూడొచ్చు, వీళ్ళు కూడా తోస్తున్నారు, అక్కడ కింద కూడా తోస్తుంటారు. ఇదైతే వెనకాల రాకుండా అద్దం అయితే పెట్టారు ఇక్కడ. చూడొచ్చు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఏడుస్తున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఏడుస్తున్నారు అంతా. ఓ చూడండి, ratham అయితే వస్తుంది. ratham నిలబెట్టాలంటే జాస్తి బాధపడతారు. చూడండి రథము. ఓ బా ఓ ఓ బా ఓ బా. వెనకాల రాయి కూడా అడ్డం పెట్టినారు, వెనకాల రాకుండా మళ్ళీ చూడండి ఇది రథము. ఆహా, నా తలంతా ఉప్పు అయితే నిండిపోయింది, తలంతా ఒళ్ళంతా. ఇది రథము. పైన అంటికాయలు వేసే వాళ్ళు అయితే వేస్తూనే ఉన్నారు, ఉప్పు చల్లే వాళ్ళు చల్లుతూనే ఉన్నారు. చూడొచ్చు మీరు, ఉప్పు చల్లుతూనే ఉన్నారు. ఉప్పు అయితే మొక్కుబడులు చేసుకుంటే చల్లుతారంట. ఇక్కడ పైకి అంటికాయ పైకి వేసినప్పుడు పైన అంటికాయ కానీ ఉండిపోతే మనం కోరుకోవడం జరుగుతుంది అని అయితే నమ్ముతారు ఇక్కడ ఉన్న భక్తులు. దాని నుంచి అంటికాయలు అట్లా వేస్తున్నారు. ఫైనలీ మీకు దగ్గర ఇంకా చూపించాలి అనుకున్నాను, నేను చూపించాను చాలా దగ్గర ఇంకా. ఫైనలీ మీకైతే avani rathostavam చాలా దగ్గర నుంచి అయితే చూపించాను, చాలా ఖుషిగా అయితే ఉంది. ఫస్ట్ ముందరైతే రామలింగేశ్వర స్వామి అయితే వెళ్తుంటారు, తర్వాత వెనకాల రథోత్సవం అయితే వెళ్తుంది. చూడొచ్చు మీరు avani rathostavam. ఇక్కడ లైవ్ ఇద్దాం అనుకుంటే కానీ లైవ్ ఇచ్చేకి ఇక్కడ నెట్వర్క్ అయితే లేదు, నెట్వర్క్ అయితే కట్ చేశారు, దాని నుంచి లైవ్ ఇచ్చేకైతే అవ్వలేదు. చూడొచ్చు జనాలు కూడా కొంచెం వీడియో అయితే చాలా షేక్ షేక్ అవుతుంది, ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు, దాని నుంచి షేక్ అవుతుంది. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇంత కష్టపడి చేస్తున్నది మీకు నా సబ్స్క్రైబర్లకు చూపిద్దామని చేస్తున్నా. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. నా ఈ వీడియో కానీ ఇష్టమైతే లైక్ అయితే చేయండి. ఇంకా thank you for watching. జై హింద్.